మరో విషాదకర బ్రేకింగ్ చూస్తున్నాం. అతిగా ఫోన్ చూస్తున్న బాలుని తల్లిదండ్రులు మందలించారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన బాలుడు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషాద ఘటన Kurnool జిల్లాలో చోటు చేసుకుంది. ఎమ్మిగనూరు వెంకటాపురం కాలనీలో శేఖర్ దంపతులు నివాసం ఉంటున్నారు. దసరా సెలవులు కావడంతో కుమారుడు పవన్ ఎక్కువగా సెల్ ఫోన్ చూడడంతో ఇది గమనించిన పేరెంట్స్ బాలుడిని మందలించారు. దీంతో మనస్తాపానికి గురైన బాలుడు బాత్రూంలోకి వెళ్లి డోర్ వేసుకున్నాడు. ఎంతకీ బయటకు రాకపోవడంతో తలుపులు పగలగొట్టి చూడగా బాలుడు ఉరేసుకుని కనిపించాడు. వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు బాలుడు చనిపోయినట్టుగా చెప్పారు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శివరాజ్ కుమార్ జరుగుతుంది. శివరాజ్ కుమార్, చాలా విషాదకరం. అసలు ఏంటి, ఏం చెప్తున్నారు? ఇంకా పేరెంట్స్ రోదన ఎలా ఉంది ప్రస్తుతం, ఏం చెప్తున్నారు స్థానికులు, ఏం చెప్తున్నారు కుటుంబ సభ్యులు, ఏం చెప్తున్నారు?
ఆ సతీష్, ఏదైతే ఎమ్మిగనూరు చెందిన ఏదైతే శేఖర్ అలాగే శారదకు చెందిన కుమారుడు ఇప్పుడు ఏదైతే మృతి చెందిన ఘటన ఇప్పుడు కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అతిగా సెల్ ఫోన్ చూస్తారని చెప్పి తల్లిదండ్రులు మందలించడంతో ఆ పవన్ అనే పదేళ్ల బాలుడు ఆ ఏదైతే ఇంట్లో బాత్రూంలోకి వెళ్ళి ఉరేసుకొని ఆ చనిపోయిన ఘటన ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తుంది. అయితే ఆ ఏదైతే ఇప్పుడు దసరా సెలవులు రావడంతో ఏదైతే పవన్ ఇంటి వద్దనే ఉంటూ రోజు సెల్ ఫోన్ చూస్తూ ఉంటాడు. అయితే దీనికి సంబంధించి తల్లిదండ్రులు కొంత మందలించడంతో మనస్తాపానికి గురయ్యి ఏదైతే బాలుడు ఆ ఏదైతే ఇంట్లోని బాత్రూంలోకి వెళ్లి తలుపు వేసుకున్న జరిగింది. అయితే చాలాసేపటి వరకు బయటికి రాకపోవడంతో ఆ అనుమానం వచ్చిన తల్లిదండ్రులు ఏదైతే బాత్రూమ్ తలుపులు పలగొట్టి చూస్తే ఆ ఉరేసుకున్న సీన్ అక్కడ కనిపించడంతో హుటాహుటిన బాలుని హాస్పిటల్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే హాస్పిటల్ తీసుకువెళ్లే లోపే ఆ బాలుడు మృతి చెందారని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఆ ఏదైతే విషాద ఛాయలు అలుముకున్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు మందలించారనే దానిపైన ఆ ఏదైతే ఇప్పుడు పోలీసులు దర్యాప్తు అయితే ప్రారంభించారు. అసలు జరిగిన ఘటన పైన ఆ పోలీసులు విచారణ ప్రారంభించడం జరిగింది. అయితే ఆ కాలనీలో మాత్రం ఏదైతే ఆడుతూ పాడుతూ కనిపించిన బాలుడు ఒకసారిగా విగత జీవిగా కనిపించడంతో ఇటు కాలనీ వాసులు కూడా ఆ బాధలో ఉండిపోయినారని చెప్పుకోవచ్చు Satish.
Right, thank you Shivaraj Kumar.